ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో త్రిదేవి త్రిమూర్తియే నమః. 21/12/2025 ఆదివారం. రాశి చక్రము, గ్రహములు, ఫలితములు. మేషలగ్నము. ఇరుగు పొరుగు వారి సహకారం అందవచ్చును. పూర్వజన్మ పుణ్యబలము మీకు సంతోషము కలగజేయును. తల్లిదండ్రుల అభయము ఆశీర్వాదము లభిస్తుంది. వ్యాపారము లేదా ఉద్యోగంలో సంతృప్తికర వార్తలు వింటారు. తదుపరి వృషభ లగ్నం. ఈ రాశి వారికి సంసార సౌఖ్యం కలదు. సౌందర్య ఆరాధన, అలంకరణకు ప్రాధాన్యం ఇస్తారు. సమయానికి మంచి విందు భోజనం చేస్తారు. ఈ రోజు మీరు అనుకూలంగా గడిచిపోతుంది. వ్యాపారంలో లాభపడతారు. తదుపరి మిథున లగ్నం. సంసార విషయంలో శ్రద్ధ పెడతారు. కుటుంబ అవసరాలు తీరుస్తారు. వ్యాపారం అనుకూలంగా ఉండకపోవచ్చును. సహచరితో సర్దుకొని పోవాలి. తదుపరి కర్కాటక లగ్నం. ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టండి. రుణ ప్రయత్నం ఫలిస్తుంది. గృహోపకరణములు కొనే సూచన ఉంది. వ్యాపారము అభివృద్ధి ఉండదు. అనవసర శత్రుత్వము ఏర్పడవచ్చును. తదుపరి సింహరాశి. సంతానం కొరకు, వారి విద్య కొరకు ఖర్చు చేస్తారు. సామాజిక అవసరాలు ఎక్కువగా ఉంటాయి. బయట ఎక్కువగా సమయం గడుపుతారు. ధన సంపాదన కొరకు ఆలోచనలు చేస్తారు. తదుపరి కన్యారాశి. ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి. గృహము, వాహనము, భూమికి సంబంధించిన విషయాలపై శ్రద్ధ వహిస్తారు. ఉద్యోగ వ్యాపారములు అభివృద్ధి కొరకు ఆలోచనలు చేస్తారు.